కార్యకర్తలకు పెద్దపీట వేస్తామని పౌర విమానయాన శాఖ మాత్యులు ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. స్థానిక జిల్లా టీడీపీ పార్టీ కార్యాలయంలో శ్రీకాకుళం పార్లమెంటు స్థాయి మినీ మహానాడు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా ఎంపీ మాట్లాడుతూ జిల్లా నలుమూలల నుండి అధిక సంఖ్యలో గ్రామ, మండల, జిల్లా స్థాయి నుండి కార్యకర్తలు పాల్గొనడం ఆనందంగా ఉందని, నాయకులకు కార్యకర్తలకు అనుసంధానం చేసే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని మాట్లాడుతూ అన్న ఎన్టీఆర్ ఏ నినాదంతో పార్టీ స్థాపించారు, అందుకు అనుగుణంగానే తెలుగు జాతి ఖ్యాతిని ఇనుమడింపచేసి సుదీర్ఘ పాలన కొనసాగిస్తున్న నేత నారా చంద్రబాబు నాయుడని, అందుకు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల కష్టసుఖాలను తెలుసుకుని అహర్నిశలు కష్టపడి ఎన్డీఏ కూటమి సాధించారన్నారు.
ఉంది. ఒక పక్కన పెద్దలు కూడా ఇందాక మాట్లాడినప్పుడు ఒక సలహా సూచన కూడా మనకిచ్చారు. ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ జిల్లా స్థాయిలో గాని నియోజకవర్గ స్థాయిలో గాని కార్యక్రమాలు పెట్టి నాయకులు కార్యకర్తల మధ్యలో అనుసంధానం నిరంతరం కొనసాగించాలని మరి ఈ యొక్క వేదిక ద్వారా ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. రాబోతున్నటువంటి కాలంలో కార్యకర్తలకి మరింత పెద్దపీట వేస్తూ నాయకులు కూడా మీ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రతి నెల ఒక మంచి కార్యక్రమం మీ అందరితో మాట్లాడే విధంగా ఒకటి రూపకల్పన చేసి అన్ని రకాలుగా మీకు అందుబాటులో ఉండే ప్రయత్నం చేస్తామని కూడా సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు మే మహానాడు తాలూకా ప్రత్యేకత 42 సంవత్సరాలైనటువంటి తెలుగుదేశం పార్టీ చరిత్ర చూస్తే ఈ 42 సంవత్సరాల్లో అనేకమైనటువంటి ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు పుట్టాయి, కనుమరుగైపోయాయి. కానీ 42
పూర్వక పాదాభివందనాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే నినాదం కూడు గుడ్డ నీడ, పేద బడుగు బలహీన వర్గాల కోసం ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే నినాదంతో ఈ పార్టీ స్థాపించి మన తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీ వీధుల్లో చాటి చెప్పిన మహానుభావుడు అన్న నందమూరి తారక రామారావు గారు. దాని కొనసాగింపుగా ప్రపంచవ్యాప్తంగా తెలుగువారి ఖ్యాతిని చాటి చెప్పిన మహానుభావుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కొనసాగింపుగా సుదీర్ఘ పాదయాత్ర చేసి తానేంటో సత్తా చూపి తెలుగుదేశం పార్టీని తన భుజాలపైకి ఎత్తుకొని గత 5 సంవత్సరాలుగా అరాచక పాలన ఎదురించి సుదీర్ఘ పాదయాత్ర చేసి మన కష్ట సుఖాలను తెలుసుకొని మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అవడానికి అహర్నిశలు కష్టపడి ఈరోజు పార్టీ ప్రభుత్వంలో రావడానికి దోహదం చేసినటువంటి మన జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి లోకేష్ అన్న గారు, వీరందరి వీరందరి కృషితో గత 14-19లో 50 లక్షల మందితో మనం ఈరోజు కార్యకర్తలతో సభ్యత్వాలు చేసుకుంటే ఈరోజు కోటికి పైగా, ఇది ఒక రికార్డు. ఈ దేశంలో ఏ ప్రాంతీయ పార్టీలకి లేనంత దీనిగా కోటి పైచిలుకు సభ్యత్వ నమోదులు చేసిన ఘనత లోకేష్ అన్నగారికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎప్పుడు కూడా రాజకీయ చైతన్యం కలిగించిన అభివృద్ధి సంక్షేమ పథకాలపైన రాష్ట్రంలో అమలుపరిచిన, అలాగే మనకు రాజకీయ చైతన్యం కలిగిందంటే తెలుగుదేశం పార్టీ అనేది మనం చెప్పక తప్పదు. ఈరోజు ఉత్తరాంధ్రలో చూసుకుంటే బీసీలకు ముఖ్యంగా రాష్ట్రంలో ప్రముఖ ప్రాముఖ్యత కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా గౌరవ కీర్తిశేషులు కేంద్రంలో ఆనాడు ఫస్ట్ టైం కేబినెట్ మంత్రిగా ఉత్తరాంధ్ర నుండి మన బీసీ నాయకుడు, మన జాతీయ నాయకుడు అయినటువంటి కీర్తిశేషులు ఎర్రన్నాయుడు గారు ఈరోజు అదేవిధంగా ఆయన వారసుడు దేశంలో అత్యంత పిన్న వయసు కలిగినటువంటి కేంద్ర మంత్రి మన రామ్మోహన్ నాయుడు గారికి మళ్ళీ ఇచ్చి ఆ తెలుగుదేశం పార్టీ గౌరవించింది. అలాగే 6 శాఖలతో మంచి అత్యున్నతమైనటువంటి మంత్రి పదవి అచ్చెన్నాయుడు గారికి ఇచ్చి ఈ పార్టీ గౌరవించింది. అంటే తెలుగుదేశం పార్టీ బీసీల పక్షపాతి, బీసీల పార్టీ, బీసీలకే పూర్తి అధికారాలు కట్టబెట్టిన పార్టీ మన తెలుగుదేశం పార్టీ. అటువంటి పార్టీలో నేను ఒక కార్యకర్తగా గత 40 సంవత్సరాలుగా మా కుటుంబం చేసిన సేవకు గుర్తుగా ఒక సామాన్యమైన కుటుంబం నుండి వచ్చిన నన్ను ఈరోజు జిల్లా కేంద్రంలో హెడ్ క్వార్టర్లో ఎమ్మెల్యేగా నాకు సీట్ ఇచ్చి గెలిపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అది తెలుగుదేశం పార్టీ యొక్క సత్తా. ఒక కామన్ ఒక కార్యకర్తకి తప్పకుండా విలువేస్తుంది, వారికి ఎంత ఎత్తుకైనా పైకి తీసుకెళ్తుందనే నిదర్శనం దానికి నేనేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే గత 5 సంవత్సరాలుగా అరాచక పాలన అత్యంత అంధకారంలోకి నెట్టివేయబడింది, ఆర్థికంగా దయనీయమైన పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఎంతో అనుభవం కలిగినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎంతో కష్టపడి అటు సంక్షేమం ఇటు అభివృద్ధి, అలాగే P4 అని ఒక పథకాన్ని తీసుకొచ్చారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని. అలాగే ఇంకెన్నో ఎంఎస్ఎంఈ పార్క్స్ తీసుకొచ్చారు. ఈ 1 ఇయర్లో ఎన్నో రకాల స్కీములు తీసుకొచ్చారు. మనం కూడా ఈ 1 ఇయర్లో పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రి వర్యులు రామ్మోహన్ నాయుడు గారు నాతో గెలిచిన వెంటనే అన్నారు, మనం ఏదో ఒకటి కష్టపడి ఈ నియోజకవర్గంలో చేయాలని, అలాగే ఈ జిల్లాకి మేము ఏదో చేయాలని తపన. దాంట్లో భాగంగా ఎటువంటి కక్ష సాధింపులు లేకుండా అటు మూలపేట.